కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to Manam TV. Sri Chaitanya కాలేజీలో ఈ కాలేజీకి సంబంధించి జరుగుతున్నటువంటి అరాచకాలు, దారుణమైనటువంటి విషయాలు ఒక్కొక్కటిగా ఇప్పుడు వెలుగు చూస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే అందులో చదువుకున్నటువంటి విద్యార్థినులు కంప్లైంట్ చేశారో మహిళా కమిషన్ కూడా సందర్శించింది. తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద గారు విజిట్ చేశారు. ఎందుకంటే చాలా మంది స్టూడెంట్స్, మేడం మా పేరు చెప్పొద్దు, ఇక్కడ మాత్రం మేము నరకాన్ని అనుభవిస్తున్నాం, ఇక్కడ ఫుడ్ బాగాలేదు, ఇక్కడ వసతులు బాగాలేవు, సౌకర్యాలు లేవు, అంతా మురికి కంపు, లక్షల లక్షలు ఫీజులు తీసుకున్నారు కానీ కనీసం ఇక్కడ వసతులు లేవు అని చెప్పి మొరబెట్టుకున్న పరిస్థితి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మాస్కులు వేసుకుని వచ్చి విద్యార్థుల్ని చితకబాతున్నారట. అసలు ఎవరు కొడుతున్నారో తెలియదు, ఎందుకు కొడుతున్నారో తెలియదు, మాస్కులు పెట్టుకుని వచ్చి ఇష్టం వచ్చినట్టుగా కొడుతున్నారు అని ఒక కంప్లైంట్. తర్వాత సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంట. వీళ్ళు చెప్పే చదువులకు సంబంధించి ఆ ఒత్తిడి భరించలేక, ఫుడ్ సరిగా లేక, వీళ్ళు పెట్టే టార్చర్ భరించలేక సైకలాజికల్గా కూడా స్టూడెంట్స్ చాలా మంది ఒక మనోవ్యాధిని ఇక్కడ అనుభవిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఫుడ్ బాగాలేదు, తర్వాత అక్కడ క్లీనింగ్ ప్రాసెస్ సరిగా లేదు, వాష్రూమ్స్ సరిగా లేవు. ఇన్ని కంప్లైంట్స్ వచ్చేసరికి నేరుగా మహిళా కమిషన్ అక్కడికి వెళ్ళి సందర్శిస్తే మొత్తం ఆశ్చర్యకరమైనటువంటి ఘటనలు అక్కడ దృశ్యాలు కనిపించాయి. అసలు నీట్నెస్ లేదు, విద్యార్థులను చూస్తే లబోదిబోం అంటూ హగ్ చేసుకుని మరీ ఏడ్చారంట మహిళా కమిషన్ని. ఇప్పటికైనా మమ్మల్ని ఈ నరకం నుంచి బయటపడేయండి, వీళ్ళకి స్ట్రిక్ట్గా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నారంట. సో మహిళా కమిషన్ చైర్మన్ చెప్పే మాటలు ఏంటంటే, నిజంగా ఇంత దారుణమైన పరిస్థితులు కార్పొరేట్ కాలేజీలు ఉన్నాయి, ఒక్క శ్రీ చైతన్య లేదు, చాలా కాలేజీలు ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. శ్రీ చైతన్య మాదాపూర్ బ్రాంచ్లో పరిస్థితి ఇట్లా ఉంది, దాదాపు అన్ని బ్రాంచుల్లో కూడా ఇలాంటి పరిస్థితే ఉందని చెప్పి సమాచారం వస్తుంది. దీని మీద కొంత మనం లోతైన విశ్లేషణ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. అసలు కాలేజీల్లో ఏం జరుగుతుంది, హాస్టల్స్లో ఏం జరుగుతుంది, దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇదే అంశం మీద మనం ఈరోజు చర్చిద్దాం. ఫోన్ కాల్స్ కూడా మాట్లాడొచ్చు. విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైనా, లేదంటే అక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి విద్యార్థులైనా సరే స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, అక్కడ ఉన్న పరిస్థితుల్ని మాకు తెలియజేయండి. సో పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ కూడా లైవ్లో జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. కార్తీక్, అక్కడ ఉన్నటువంటి కంప్లైంట్స్ చూశాక రోజు రోజుకి రోజు రోజుకి కంప్లైంట్స్ ఎక్కువైపోతున్నాయి. విద్యార్థులు ఎన్నో రుగ్మతలకు లోనవుతున్న పరిస్థితి, మరి అక్కడ దారుణ ఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ చూశాక మహిళా కమిషన్ అక్కడికి వచ్చి చూసి మాట్లాడిన తర్వాత మనం విన్నాం, కార్పొరేట్ కాలేజీలు అసలు ఎట్లా ఉండాలి, ప్రస్తుతం ఎట్లా ఉన్నాయి, ఏమంటారు?
అంటే అసలు మన విద్యా విధానంలోనే ఒక చిన్నపాటి లోపం ఉంది, పేరెంట్స్ ఆలోచనలో లోపం ఉంది. అంటే చదువు అంటే మార్కులు, చదువు అంటే ర్యాంకులు, చదువు మార్కులు ర్యాంకులు ఆధారంగా కొనసాగినప్పుడు బతికేది ఈ కార్పొరేట్ కాలేజీలు. ఈ మార్కులు ర్యాంకులు రప్పించడం కోసం పిండిని రూపినట్టు రూపుతారు.
అవును,
వాళ్ళకి మనుషులా వాళ్ళు పశువులా అనేది కూడా తెలియదు, అంతగా రుపుతారు.
బట్టి చదువులు చదువుకుంటా పోవాలంతే.
అంటే గుమ్మస్తాగిరి విద్యా విధానం అని బ్రిటిష్ వాడు తీసుకొచ్చారు. అంటే ఉద్యోగం కోసం చదువు, చదువు బతకడం కోసం కాదు, చదువు విజ్ఞానం కోసం కాదు, చదువు ఉద్యోగం కోసం అనేది బ్రిటిష్ వాళ్ళు కనిపెట్టిన కల్చర్. ఆ కల్చర్ ఇంకా అదే విద్యా విధానం కొనసాగుతుంది. ఆ విద్యా విధానాన్ని మార్పు రావాలి. చదువు అనేది మార్కుల కోసం కాదు, ర్యాంకుల కోసం కాదు, ఉద్యోగం కోసం కాదు. చదువు అనేది ఒక నాలెడ్జ్ కోసం. చదువు అనేది ఒక విజ్ఞాన పూరితమైనటువంటి, అంటే కొత్తగా కనిపెట్టాలి, కొత్తగా ప్రశ్నించాలి, ప్రతి విషయాన్ని పరిశోధించి తెలుసుకోగలగాలి. ఇది చదువు అంటే.
ఓకే.
ఇప్పుడు వాస్తవానికి ఇవాళ దేశంలో ప్రపంచంలో టాప్ 5 మెంబర్స్ చూడు, ఎవరు ఎక్కడ చదివారు? ఈ కార్పొరేట్ కల్చర్ స్టార్ట్ కాకముందు, శ్రీ చైతన్య పుట్టక ముందే ప్రపంచాన్ని ఏలింది నాలెడ్జ్లో ఇండియా. మీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ పిల్లగాలను శ్రీ చైతన్య మాదాపూర్ క్యాంపస్లో 3 లక్షలు ఖర్చు పెట్టి జాయిన్ చేపిస్తేనే పెద్ద పెద్ద మేధావులు అవుతారు, గొప్ప గొప్ప ఉద్యోగులు అవుతారు. ఈ ఆలోచన బంద్ చేయండి. ఇప్పుడు సత్యనారాయణ మనందరికీ ఆదర్శం కదా. ఒక్కసారి గూగుల్ చేసి చూడండి, ఆయన ఎక్కడెక్కడ చదివాడు, ఆయన చదివిన స్కూల్స్ పరిస్థితి ఏంటి. చిన్న చిన్న కాన్వెంట్ అండి, గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్స్లో చదివారండి, లేదు చిన్న చిన్న ప్రైవేట్లో చదివారండి.
అవును
ఆ రోజు కార్పొరేట్ లేదు. ఇవాళ ప్రపంచాన్ని ఆయన నాలెడ్జ్తో ఎంత ఎదిగాడు.
అవును.
ఒక ఇండియన్ ప్రపంచంలో అత్యంత గొప్ప సీఈఓగా ఉన్నాడు సత్యనారాయణ. ఏ ఇప్పుడు ఏ గొప్ప, ఇప్పుడు ఎగ్జాంపుల్ దేశాన్ని ఏలుతున్నాడు కదా, మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు నరేంద్ర మోడీ.
సత్యనారాయణ. ఎస్.
ఎక్కడ చదివాడండి నరేంద్ర మోడీ? ఎక్కడ చదివాడు? కార్పొరేట్ చదివాడా? ఇవాళ దేశానికి గొప్ప నాయకుడిగా కీర్తించబడుతున్నాడు. అటల్ బిహారీ వాజ్పేయి ఎక్కడ చదివారు? తర్వాత మన ఎగ్జాంపుల్ అన్ని రాజకీయ పార్టీలు Sitaram Yechury topper, CBSE topper, మనం చనిపోయారు ఆయన. సిపిఎం ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు ఆయన. మొత్తం ఆల్ ఇండియాకి టాపర్. ప్రపంచంలో ఉన్న అనేక సమస్యలని తన మైండ్ సెట్తో క్లియర్ చేసిన వ్యక్తి, నేపాల్లో సంక్షోభం వస్తే క్లియర్ చేసిన వ్యక్తి. ఎక్కడ చదివారండి? హైదరాబాద్లో నిజాంలో చదివారు, నిజాం కాలేజీలో చదివారు, మొత్తం జేఎన్యూలో ఢిల్లీలో చదివారు. ఆయన ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా గవర్నమెంట్ అనుకూలంగా ఉంది. కాకపోతే ఒక వాస్తవం ఒప్పుకోవాలి, గవర్నమెంట్ కావాలని తన ఎడ్యుకేషన్ సిస్టమ్ని పాడు చేసుకుంది, కావాలని గవర్నమెంట్ స్కూల్స్ మీద నమ్మకం లేకుండా చేసింది. ఎందుకంటే కార్పొరేట్కి ఉపయోగపడాలి కాబట్టి, కార్పొరేటర్లు డబ్బులు ఇస్తారు కాబట్టి, వాళ్ళ ఫండింగ్ కోసం, వాళ్ళు బతకడం కోసం గవర్నమెంట్ ఎడ్యుకేషన్ గవర్నమెంటే చంపేసింది. చంపేసిన తర్వాత అప్పటికి చాలా కాన్వెంట్స్ ఉన్నాయండి, చాలా మంచి కాన్వెంట్స్ ఉన్నాయి, తక్కువ రేటుతో మంచి ఎడ్యుకేషన్ ఇవ్వగల ప్రమాణాలు చెప్పగల ఎడ్యుకేషన్స్ ఉన్నాయి. కానీ మనకు అన్నీ ఆనవు. మనకి కార్పొరేట్లో చదివితేనే మార్కులు వస్తేనే. ఇప్పుడు మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు అతను కామర్స్ చదువుతాడు, సిఈసి చదువుతాడు, బీకామ్ చదువుతాడు.
ఓకే.
బీకామ్ పిల్లగాని కోర్టుకు తీసుకెళ్ళి, అదే లేతే మన బ్యాంకు తీసుకెళ్ళి ఒక డీడీ తీరా అంటే వాడికి రాదు. ఒక బీకామ్ స్టూడెంట్ బ్యాంకులో పోయి డీడీ తీయటం రాదు. ఏం చదువు చదువుకున్నట్టు అతను?
అతను ఎంత గొప్ప నాలెడ్జ్ ఉన్నట్టు. మళ్ళీ క్లాసులో ఫస్ట్ ర్యాంకర్ అవుతాడు. క్లాసులో ఫస్ట్ ర్యాంకరు, మంచి మార్కులు వస్తే టాపర్గా ఉంటాడు, బ్యాంకు పోయి డీడీ తీయలేడు.
అవును, అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ పూర్తిగా నిల్లు.
నిల్లు. ఇప్పుడు అసలు చదువుకున్న చదువుకి చేసే ఉద్యోగానికి సంబంధం ఉండదు.
సమాజంలో ఏం జరుగుతుంది?
ఎంతమంది తెలుసో ఈ విషయం చాలా మంది తెలియదో నాకు తెలియదు. కానీ ఇప్పుడు దీన్ని ఆసరాగా తీసుకొని, ఈ పేరెంట్స్ బలహీనతల్ని వాళ్ళ మైండ్ సెట్ని ఆసరాగా తీసుకొని కార్పొరేట్ దందా నడుస్తుంది. ఇవాళ మీరు చెప్తున్నటువంటి మాదాపూర్ శ్రీ చైతన్య 3 లక్షలండి ఫీజు. రౌడీలు ఉంటారు. మీరు అక్కడ పోయి మాట్లాడదాం మీడియా అని చెప్పేసి అంటే పేరెంట్స్ ముసుగులు రౌడీలు మిమ్మల్ని కొట్టేస్తారు. నువ్వెవరు రావటానికని బయట నెట్టేస్తారు, మేమే రౌడీజం చేస్తారు.
ఓకే. అంటే వాళ్ళు పేరెంట్స్గా చెప్పుకుంటారా తిట్టేవాళ్ళు?
అవును అవును. ఆ పాపం ఒక లాయర్ ఎవరు అడ్వకేటు, ఆయన క్రాంతి కుమార్, ఆయన ఎంత చితక బాదారు. పేరెంట్స్ ముసుగులో ఉన్న రౌడీలు, పేరెంట్స్ ఉండరు అక్కడ, రియల్ పేరెంట్స్ కాదు.
ఓకే.
అసలు రియల్ పేరెంట్స్ ఎలా ట్రీట్ చేస్తారు తెలుసా? జాయిన్ చేయించుకునేటప్పుడు డబ్బులు కట్టేటప్పుడు దేవుడు అన్నట్టు చూస్తారు. వన్స్ జాయిన్ అయిన తర్వాత ఏదో జైల్లో ఖైదీని కలవడానికి పోతే, ములాఖతుకి పోతే ఎలా ట్రీట్ చేస్తారు? ఇంత దూరం నుంచి అక్కడ ఖైదీతో మాట్లాడాలి, ఇది చాలా దూరంతో పిల్లలతో మాట్లాడాలి. అది కూడా టైం బాండ్ పెడతారు, టైం బాండ్ పెడతారు. 5 నిమిషాలు మీ నాన్నతో మాట్లాడుకుని రా, మీ అన్నయ్యతో మాట్లాడుకుని రా, మీ అమ్మతో మాట్లాడుకుని రా. పేరెంట్స్ ఎవరైనా పోతే టైం పెడతారు, ఆ టైంతో మాట్లాడుకుని రావాలి. ములాఖతులు కోర్టులో కనుక, మనం జైల్లో కనుక ములాఖతు తెచ్చుకున్నట్టు తెచ్చుకోవాలి పిల్లగాళ్ళతో మాట్లాడటానికి.
ఓకే.
వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు పర్మిషన్ ఎవరు. మంత్రి వాళ్ళ హాస్టల్లో ఉన్న పిల్లగాళ్ళు ఎప్పుడు పేరెంట్స్తో మాట్లాడాలంటే కాల్ చేయటానికి కూడా టైం ఇస్తారు. మళ్ళీ పద్ది రికార్డ్ పెట్టుకుంటారు, ఈ పేరెంట్స్కి కంప్లైంట్స్ ఏమైనా చేస్తున్నారా కాలేజీ మీద అని. మీరు అన్నారు కదా వచ్చి ముసుగులేసుకుని కొడుతున్నారని, ఆ ముసుగులేసుకుని కొట్టేది ఎవరిని అంటే కంప్లైంట్ చేసిన పిల్లగాలని.
అవును.
ఎవరైతే కంప్లైంట్ చేస్తారో, ఎవరైతే పాయింట్స్ రైజ్ చేస్తారో, ఎవరైతే అన్నం బాగలేదంటారో, ఎవరైతే పురుగులు వస్తున్నాయి అంటారో, ఎవరైతే హాస్టల్లో వసతులు లేవంటారో, ఎవరైతే బొద్దింకలు చూపిస్తారో, ఎవరైతే ఈ మొత్తం వార్డెన్స్ని ప్రశ్నిస్తారో వాళ్ళని కొడతారు. పిల్లగాళ్ళు వాళ్ళు వాళ్ళు అనేది పడి పేరెంట్స్ అర్థం చేసుకోలేక, పేరెంట్స్ ఏమో రాజీ పడమ్మా, తిన్నా తిరిగే పని చదువు కోసం కదమ్మా, చదువుకోవాలి కదమ్మా, మంచి మార్కులు రావాలి కదమ్మా. పేరెంట్స్ ఆలోచన ఈ రకంగా ఉంటుంది. వాళ్ళని అట్లా మోటివేట్ చేస్తారు.
ఓకే.
మీరు అన్నం కోసం కాదు వచ్చేది, మీరు చదువుకోవడం కోసం అని మోటివేట్ చేస్తారు. మరి చదువుకోవాలంటే ఓపిక కావాలి కదా, చదువుకోవాలంటే శక్తి కావాలి కదా, కనీసం పౌష్టికారం పెట్టాలి కదా.
ఇప్పుడు ఇక్కడ లక్షల లక్షల రూపాయలు ఫీజులు తీసుకుంటున్నారు కార్తీక్. అక్కడ మరి సరైన వసతులు ఎందుకు కల్పించట్లేదు? అంటే దాని మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదు? వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు కదా.
అంటే వాళ్ళది వ్యాపారం, పూర్తిగా వ్యాపారం, పత్తు వ్యాపారం. మంచి ఫుడ్ పెడితే ఎక్కువ ఖర్చు అయ్యిదిగా, మంచి ఫుడ్ పెడితే ఎక్కువ ఖర్చు అయ్యిద్ది కదా. తక్కువ ఖర్చు వెళ్ళిపోవాలి, ఎక్కువ లాభం మిగలాలి.
ఓకే.
అది వాళ్ళు ఫండమెంటల్గా పెట్టుకునేది. హాస్టల్లో వసతులు కల్పించడం అనేది ఖర్చుతో కూడిన పని ఇయ్యాలి రేపు. మంచి ఫుడ్ పెట్టడం అనేది మంచి ఖర్చుతో కూడిన పని, పౌష్టికారం పెట్టడం అనేది ఖర్చుతో కూడిన పని, దాన్ని చేసుకోరు.
ఓకే.
గవర్నమెంట్ హాస్టల్స్లో దొరికే ఫుడ్ కంటే కూడా దారుణంగా ఉంటుంది. సహజంగా గవర్నమెంట్ హాస్టల్స్లో మంచి ఫుడ్ పెట్టరు, ఏదో రకరకాలుగా అంటుంటారు కదా, అంతకంటే దారుణంగా ఉంటుంది.
అవును. అవును.
మాదాపూర్ శ్రీ చైతన్యలో పాపం పిల్లగాళ్ళు చెప్తా ఉన్నారు, నిన్న ఉమెన్ కమిషన్ పోతే వాటేసుకొని చెప్తా ఉన్నారు, మేడం మా పరిస్థితే కాదు మేడం, మా ఎదురుగా బాయ్స్ క్యాంపస్ ఉంది, అక్కడ కూడా పోయి చూడండి మేడం, వాళ్ళు కూడా దారుణ పరిస్థితులు అనుభవిస్తున్నారని తనకి వాళ్ళు బాయ్స్ మీద కూడా, బాయ్స్ తరపున కూడా వాళ్ళే చెప్తున్నారు. అంటే ఎలాంటి పొజిషన్ ఉన్నారు? హాస్టల్స్కి రూమ్స్కి వెంటిలేషన్ ఉండదు, వెంటిలేషన్ ఉండదు.
అవును.
వెంటిలేషన్ లేని చీకటి గదుల్లో మగ్గాలి వాళ్ళు.
నిన్న ఏదో చెప్తున్నాడు మన చైర్మన్ గారు అడుగుతుంటే, ఇది ఏసీ రూమ్ కదా మేడం, అంతా క్లోజ్ ఉంటుంది అది ఇది అని చెప్పి ఏదో సర్ది చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాడు.
ఇప్పుడు కనీసం వెంటిలేషన్ ఉండాలి, వెంటిలేషన్ రావాలి కదా.
ఉండాలిగా. అవును అవును.
ఏసీ ఏం పొద్దాక 24 గంటలు ఆన్ చేసుకోరు కదా.
అసలు రోజు క్లీనింగ్ చేయరంట కార్తీక్.
ఎవరిలో ఏసీలు లేవు, ఈ ఏసీలు ఎవరిలో లేవు, వాళ్ళకి తెలియదా ఏంటి?
రూమ్ అసలు రోజు క్లీన్ చేయరంట. మొత్తం పిల్లలకి సంబంధించిన లగేజ్ ఉంది కదా, ఆ విజువల్స్లో నేను చూశాను, లగేజ్ ఉంది, పెద్ద పెద్ద లగేజ్లన్నీ కూడా మంచం కింద పెట్టేసి ఉన్నాయి.
సరే పోనీ వెంటిలేషన్ మీరు అన్నట్టు
అసలు క్లీన్ చేయాలంటే మొత్తం లగేజ్ అంతా తీసి ఆ బెడ్ మీద పెట్టి అప్పుడు మొత్తం క్లీన్ చేయాలి. కానీ స్టూడెంట్స్ చెప్తున్నారు 2-3 రోజులు కూడా క్లీన్ చేయరు మేడం అని చెప్పేసి వాళ్ళందరూ ఎంత బాధపడుతూ చెప్తున్నారు.
అవును, అంటే ఇప్పుడు వెంటిలేషన్ కంటే ఏసీ కాబట్టి క్లోజ్డ్ అని చెప్తారు. మరి క్లీనింగ్ చేయడానికి ఏం చెప్తారు? హాస్టల్లో ఫుడ్ మంచి పెట్టడానికి ఏం చెప్తారు? బొద్దింకలు వస్తున్నాయి అంటే ఏం చెప్తారు? పాములు వస్తాయట, తేళ్ళు వస్తాయంట. అసలు హైదరాబాద్లో పాములు సహజంగా కనపడవు నీకు, ఎందుకంటే ఇది అర్బన్ కల్చర్లో మొత్తం కాంక్రీట్ జంగిల్లో నీకు అంత ఈజీ కనపడవు.
ఓకే.
ఎంతో పాడైతే తప్ప, ఎంతో మురికి కంపుగా ఉంటే తప్ప దాని విధంగా పాములు తేళ్ళు రావు. కానీ అక్కడికి వస్తున్నాయి జర్రులు పాములు తేళ్ళు అంటే ఎలాంటి పరిస్థితి ఉంది హాస్టల్, ఎలాంటి పరిస్థితులలో ఎలాంటి పరిసరాల్లో వాళ్ళు బతుకుతున్నారు?
అసలు వాష్రూమ్స్ కూడా ఎంత దారుణంగా ఉన్నాయంటే ఆ వీడియోలు తీసుకోవడానికి వచ్చిన మన జర్నలిస్టులు కూడా భరించలేకపోయారు.
వాడు మాసుకు కట్టుకున్నాడంట, 10 నిమిషాలు వీడియో తీయలేకపోయాడు కెమెరామెన్, 10 నిమిషాలు వీడియో తీయలేకపోయాడంట.
అవును అవును.
అంత కంపు, అంత కంపు. ఏ అంటే వాళ్ళ ఇప్పుడు వాళ్ళ నేను అడుగుతున్నా, శ్రీ చైతన్య హాస్టల్ యాజమాన్యం పిల్లలు అదే హాస్టల్లో ఉంచగలరా? అదే పరిస్థితుల్లో ఉంచగలరా? వాళ్ళు అమ్మాయిలే కదా. ఆయన చనిపోయారు పాపం, శ్రీ చైతన్య ఓనర్ చనిపోయారు, వాళ్ళ పిల్లలు మెయింటైన్ చేస్తున్నారు.
బిఎస్ రావు గారు. ఎస్.
వాళ్ళ పిల్లలు, మీరు మీ పిల్లల్ని లేదా మీరు హాస్టల్స్లో ఉండగలరా? నేను ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా, మీరు ఒక వారం పాటు హాస్టల్లో ఉంచండి, మీరు ఉండండి, మీ పిల్లల్ని ఉంచండి, మీకు తెలిసి వచ్చింది. ఏ వాళ్ళు సంతలో పశువులు అనుకున్నారా, పిల్లలు అనుకున్నారా? పేరెంట్స్ మీరు కూడా మారండి. మీరిచ్చిన అరుసే, మీరు ఇస్తున్న అరుసే వాళ్ళ ఇష్టారాజ్యానికి వాళ్ళ వ్యాపారానికి కారణమవుతుంది. మీ చేతగాని తనమే, మీ దద్దమ్మ తనమే, చదువు అంటే మీకు నాలెడ్జ్ లేకపోవటమే, చదువులు మార్కులు ర్యాంకులు మాత్రమే మీకు చదువు అనుకోవటమే ఈ పరిస్థితి కారణం. నేను చెప్తున్నా, ప్రపంచంలో ఏ ఎదిగిన వాళ్ళనన్నా తీసుకోండి, ఎక్కడ మాట్లాడగలిగిన వాళ్ళనన్నా తీసుకోండి, ఎవరు క్రాస్ ఫస్ట్ వచ్చిన వాళ్ళు, క్రాస్ ఫస్ట్ ఒక్కడు వచ్చినోడన్నా వరల్డ్లో నెంబర్ 1 స్థాయిలో నిలవగలిగాడా? మార్కులు ర్యాంకులు నాలెడ్జ్కి కొలమానాలు కావు కావు కావు.
నేను చెప్తాను, నరేంద్ర మోడీ ఫస్ట్ ర్యాంకర్ కాదు, అటల్ బిహారీ వాజ్పేయి ఫస్ట్ ర్యాంకర్ కాదు, ఇందిరాగాంధీ ఫస్ట్ ర్యాంకర్ కాదు. అంటే దేశంలో గొప్ప గొప్ప నాయకుల గురించి చెప్తాను నేను మీకు, మనందరూ గుర్తుంచుకునే నాయకుల గురించి చెప్తున్నా. ఇంకా అనేక రంగాలు ఎదిగిన వాళ్ళ గురించి చెప్పాలని చెప్తా. ఇవాళ సినిమా రంగాల్లో మనం కొలిచేటువంటి చిరంజీవి, అమితాబ్ బచ్చన్ వీళ్ళెవరూ చదువులో టాపర్స్ కాదు. తర్వాత సచిన్ టెండూల్కర్ క్రీడల్లో ఆ పేరు మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం, చదువులో టాపర్ కాదు, ధోని కాదు,
ఓకే.
వీరెవరు కాదు. ఇంకా అనేక రంగాల్లో ఉన్న ఏ ప్రముఖుల గురించి అని చెప్పుకోండి సార్. కేవలం సరే ఈ రంగాలన్నీ పక్కన పెట్టండి, నాలెడ్జ్ ఆధారంగా సీఈఓలు అయినటువంటి టాప్ 5 సీఈఓస్ అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ, వాళ్ళెవ్వరూ చదువుల్లో టాపర్స్ కాదు. ఆ రోజు కార్పొరేట్ స్కూల్స్ లేవు, కార్పొరేట్ కాలేజీలు లేవు, కార్పొరేట్ ఎడ్యుకేషన్ లేదు వాళ్ళు చదువుకునేటానికి. కానీ ఎదిగారుగా, బిజినెస్ చేస్తున్నారుగా, ప్రపంచంలో బెస్ట్ బిజినెస్ మెన్ అనిపించుకుంటున్నారుగా. టాటా, రతన్ టాటా, రతన్ టాటా ఎక్కడ చదివాడు? శ్రీ చైతన్య చదివాడా? ర్యాంకులు తెచ్చుకున్నాడా? 10th class fail కదా. కానీ ఇవాళ ఆయన స్థాయి ఏంటి? ఇవాళ మనకి రోజు ఉపదేశాలు ఇస్తూ ఉంటారు గరికపాటి గారు. ఆయన మొన్న ఎక్కడ వీడియోలు చూసా, నేను 10th fail అయ్యాను ఓపెనింగ్ చెప్పుకున్నాడు ఆయన. ఇలా ఆయన ఆ ఉపదేశాలంటే ఎంతమందికి ఇస్తాం మనకి? ఈ బ్యాంకులు మార్కులు ర్యాంకులు అనేటువంటిది మన పర్సనాలిటీని డిసైడ్ చేయవు, మన స్థాయిని డిసైడ్ చేయవు. మనం ఎదగటానికి మార్కులకి ర్యాంకులకి సంబంధం లేదు. ఇందాక నుంచి నాను స్టాప్గానే మాట్లాడగలుగుతున్నా, ఒక విషయాన్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నా. నేను ఎప్పుడూ చదువులో క్లాస్ ఫస్ట్ కాదు, టాపర్ కాదు. కానీ ఒక విషయాన్ని మీరు నాకు ఇచ్చారంటే ఖచ్చితంగా దాన్ని అనలైజ్ చేసి దాంట్లో ఉన్న వాస్తవాన్ని మీకు చెప్పగలను నేను, దాంట్లో ఉన్న లోతుపాతులు చెప్పగలను నేను. కానీ చదువు అంటే ఫస్ట్ అర్థం చేసుకోండి, చదువు అంటే మార్కులు ర్యాంకులు అనుకొని ఇబ్బందులు పడ్డా సరే నువ్వు డిపెండ్ అయ్యి అక్కడే ఆధారపడి వాళ్ళు ఏం ఫుడ్ పెడితే పురుగులు అన్నం పెడితే పురుగులే తినాలి, అక్కడే ఉండాలి అని మీ పిల్లల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ మానసిక స్థైర్యానికి, వాళ్ళ మానసిక రోగాలకి మీరు కారణభూతం అవుతున్నారు. అలాంటి హాస్టల్స్ ఉండి చదువుకుంటే రేపు రియాలిటీ సమస్యలను వాళ్ళు హ్యాండిల్ చేయలేరు, రేపు నిజంగా వచ్చే సమస్యలను వాళ్ళు హ్యాండిల్ చేయలేరు. వాళ్ళు ర్యాంకర్స్ కావచ్చు, మార్కులు రావచ్చు, 100కు 99 మ్యాథమెటిక్స్లో రావచ్చు. అబ్బా గొప్ప చెప్పుకుంటారు, మా అబ్బాయికి 100కు 99 వచ్చినాయండి, 99ఏనా, మా అబ్బాయికి 100కు 100 వచ్చింది తెలుసా నీకు అంటారు. కానీ వారు రియల్ టైంలో ఇష్యూస్ని ఫేస్ చేయలేరు. పేపర్ మీద మార్కులు తెచ్చుకోగలరు, పేపర్ మీద సొల్యూషన్స్ తేగలరు ప్రాబ్లమ్స్కి, మ్యాథమెటికల్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ తేగలరు. కానీ రియల్ టైం సోషల్ ఇష్యూస్కి వాళ్ళు బయట ఎవరు ప్రధాని ఆయన పరిస్థితి ఏంటి, ఎవరు రాష్ట్రపతి ఆయన పరిస్థితి ఏంటి. ఇవాళ అబ్దుల్ కలాం గొప్ప మేధావిగా చెప్పుకుంటాం కదా మనం, చాలామంది ఆదర్శంగా తీసుకుంటాం కదా. అబ్దుల్ కలాం ఎక్కడ చదివాడండి? ఎక్కడ చదివాడు? ఏదన్నా కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్లో అబ్దుల్ కలాం చదివినట్టు చూపించగలరా? అబ్దుల్ కలాం ఎక్కడ చదివాడు?
మీరు ఏ పర్సనాలిటీనా తీసుకోండి, మనం ఆదర్శంగా నిలవగలిగిన ఏ పర్సనాలిటీనా తీసుకోండి, ఎవరు ఎక్కడ చదివారో తెలుసుకోండి. వీళ్ళంతా నాలెడ్జ్లో సూపర్ కదా, ప్రపంచాన్ని వారి నాలెడ్జ్తో ఎదిగించారు కదా.
కార్తీక్, ఒక విషయం ఏంటంటే ప్రభుత్వాలు కూడా కార్పొరేట్ కాలేజీలు ఎట్లా ఉండాలని చెప్పి ఒక స్ట్రిక్ట్గా గైడ్ లైన్స్ రూపొందించి దాన్ని కొంత పర్యవేక్షణ చేసే అవకాశం కూడా ఉండాలి.
అవును, ఖచ్చితంగా ఉండాలి.
ఏమంటారు?
ప్రభుత్వం బాధ్యత అది. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా ఉండాలి, ఏ ఎడ్యుకేషన్ కావాలి, అసలు ఎడ్యుకేషన్ అంటే ఏంది, ఒక డెఫినేషన్ ఏంది, పేరెంట్ అదే ఎవరు క్వాలిటీగా కూడా చేతడం తెచ్చుకోవాలి. ఇప్పుడు ఎవరు ప్రభుత్వం తన బాధ్యతను వదిలేసిందబ్బా, విద్య మీద వైద్యం మీద తన బాధ్యతను వదిలేసింది. ఎందుకు వదిలేసింది? కార్పొరేట్ అనేది బతకాలి అంటే మళ్ళీ ఈ కార్పొరేట్ కాలేజీలు, తర్వాత ఈ కార్పొరేట్ ఆసుపత్రులు అంతా ఎవరి వీళ్ళయి, వీళ్ళ బినామీలయ్యి, వీళ్ళకి ఫండింగ్ ఇవ్వగలిగిన వాళ్ళు.
అంతే అంతే.
ఈ బతకాలి అంటే విద్యని వైద్యాన్ని ప్రభుత్వం నుంచి వదిలేయాలి.
ఇప్పుడు విద్యాశాఖ మంత్రి, ఈ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి లేడు, ఇంకా పర్యవేక్షణ ఎక్కడ ఉంటుంది?
ఎవరో దిక్కులేని వాళ్ళు, ముక్కులేని వాళ్ళు, డబ్బులు పెట్టలేని వాళ్ళు. అవును, లేరు. తెలంగాణలో విద్యాశాఖ మంత్రి లేడు.
తెల్లారు లేస్తే ఈ హైడ్రాలు, మూసీ రివర్ ఫ్రంట్లు కూల్చివేతలు కనపడుతున్నాయి మనకి.
సరే, అవంటే చెరువు రక్షణ కోసం చేస్తున్నారు. ప్రతిదాన్ని మనం ఒకదాన్ని ఇంకో దాంతో లింక్ పెట్టాం.
అంటే తల్లిదండ్రుల ఆవేదన నేను చెప్తున్నా.
కానీ
తల్లిదండ్రులు కొంతమంది ఇలాంటివి క్వశ్చన్ చేస్తున్నారు, విద్యాశాఖ మంత్రి ఉన్నాడా, అసలు కార్పొరేట్ కాలేజీలో ఏం జరుగుతుంది, పిల్లల్ని ఎంత ఇబ్బంది పడుతున్నారు.
అంటే గతంలో విద్యాశాఖ మంత్రి ఉండి మాత్రం సబితా ఇంద్రారెడ్డి గారు ఏం చేశారు? టీఆర్ఎస్ అయినా 10 సంవత్సరాల కాలంలో ఆ ఉండి ఎడ్యుకేషన్ మినిస్టర్ సార్ అంటే కాదు.
అదే వాళ్ళు అట్లా చేశారు కదా అని చెప్పి అదే
విషయం ఏంటంటే అసలు వీళ్ళ ఆలోచన విధానం మార్పు రావాలి.
అది
ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాదు, వీళ్ళందరూ ఒకటే విధానం. జనానికి అర్థం కావాల్సిందంటే బీఆర్ఎస్ బై కాంగ్రెస్ వస్తే, కాంగ్రెస్ బై బీజేపీ వస్తే, బీజేపీ బై ఇంకొక పార్టీ వస్తే కాదు. పరిపాలన విధానం ఏంటి? పార్టీ కాదు మారాల్సింది, విధానం మారాలి, నీ పాలసీ మారాలి.
అవును, అదే ఇప్పటికైనా మారాలంటున్నా నేను.
మారాలి, ఖచ్చితంగా మారాలి. ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఆలోచన దృక్పథం పెరగాలి, మారాలి. అసలు విద్య అంటే ఏంటి ఫస్ట్ డెఫినేషన్ కావాలి. చదువు అంటే ఏంటి? చదువు అంటే నాలెడ్జ్ ఇచ్చేదా, లేదు మార్కులు ఇచ్చి ర్యాంకులు ఇచ్చేదా?
కానీ పిల్లల మీద ఎంత ఒత్తిడి అంటే కార్తీ, ఉదయాన్నే 4 గంటలకు లేస్తారంట, రాత్రి 10:30 11 గంటలకు పడుకుంటారంట.
ఏంటి అది?
వాళ్ళకి అసలు నిద్ర ఎక్కడ ఉంది?
ఏంటది? దాన్ని చదువు అంటారా? చదువు అంటారా? మళ్ళీ అంతసేపు చదువుతారు కదా, 4ంటికి లేపుతారు, నైట్ 10:30 తీసుకొస్తారు కదా. నువ్వు ఇక్కడ కూర్చోబెట్టి ఇవాళ జరుగుతున్నటువంటి ఒక ఇష్యూ, నువ్వు సమాజంలో జరుగుతున్న ఒక ఇష్యూ, నువ్వు ఇప్పుడు హైడ్రా అంటున్నావు కదా, హైడ్రా ఎందుకు, హైడ్రా ఎందుకు అని ఒక సబ్జెక్టివ్ ఎంతవరకు మాట్లాడగలుగుతారు? అసలు హైడ్రా చేస్తుంది ఏంటి, తప్ప ఒప్ప? ఓ డిబేట్ పెట్టు. పొద్దున్న 4:30 లేస్తారు, 10:30 పండుకుంటారు, సబ్జెక్ట్లో మార్కులు వస్తాయి, 100కు 99 మార్కులు రావచ్చు, 98 మార్కులు రావచ్చు, 100కు 100 కూడా రావచ్చు. కానీ మనం తీసుకొచ్చి సమాజంలో ఇది జరుగుతుంది, ఇది మంచిదా చెడుదాను నాకేం తెలుసు అన్నా?
కానీ ఇంతకుముందు చెప్పింది వాళ్ళు చదివేది, ఇప్పుడు కామర్స్ సబ్జెక్ట్ తీసుకున్న స్టూడెంటు బ్యాంక్కి సంబంధించింది కదా అది.
అవును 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 అవును
ఇంతకుముందు మీరు చెప్పినట్టు డీడీ తీయాలిగా, కొంత డిపాజిట్ చేయాలిగా, ఏదైనా ఫామ్ నింపి ఇవ్వండి, డిపాజిట్ 10,000 రూపాయలు ఫామ్ నింపి ఇవ్వండి అంటే అక్కడ ఉన్న బ్యాంక్ సిబ్బందిని ఇక్కడ ఏం రాయాలి, ఇక్కడ ఏం రాయాలని అడిగే పరిస్థితి.
అవును అవును అవును, కరెక్ట్. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు బిఎన్ఎస్గా మారింది, ఏదైనా ఐపీసీ నుంచి బిఎన్ఎస్గా మారింది.
ఎస్, అదే. అవును.
ఏంటి బిఎన్ఎస్ అని అడుగు.
వారితో ఒక కేసు స్టడీని చూపించు. ఇప్పుడు ఫలానా మీ ఇంటి మీద ఎవరో వచ్చి దాడి చేస్తాడు, మినిమం కదా తెలియాలి కదా, మన చట్టం తెలియాలి.
ఓకే.
చదువుకున్నప్పుడు మనం పీజీలకో డిగ్రీకో పోయామంటే చట్టం మనకు తెలిసి ఉండాలి కదా.
ఓకే.
నీ ఇంటి మీదకి వచ్చి ఒకటి దాడి చేసిండు, మీ నాన్న ఒకటి కొట్టిండు, మీ అమ్మను ఒకళ్ళు దూషించారు, అప్పుడు నువ్వు ఏ చట్టం పెట్టాలి, ఏ కేసు పెట్టాలి, ఏ సెక్షన్ కింద కేసు పెట్టాలి, ఏ సెక్షన్ దానికి అప్లికబుల్ అవుతుంది, వారికి ఎంత శిక్ష పడిద్ది, ఇలా పిల్లగాలు తెలుసా? రేపు పోలీస్ స్టేషన్ పోయి ఒకరి మీద నువ్వు కేసు పెట్టాల్సి వచ్చింది, ఏ చట్టం కింద ఏ సెక్షన్ కింద కేసు పెడితే అవతలోని మనం ఇరికించవచ్చు, అవతలోడి మీద నేరాన్ని రుజువు చేయడానికి అవకాశం ఉన్న సెక్షన్స్ ఏంటి చెప్పమానండి. ఒక కేసు ఐడిని చూపించేసి ఎంతమంది తెలుసు? అంటే రియల్ టైం నాలెడ్జ్ లేని చదువులు, పుస్తకాల్లో ఉండేటువంటి పాఠ్యాంశాలు మాత్రమే చదువు కాదు.
అవును.
ఇవాళ నేను క్లియర్గా చెప్తున్నా, నా ముందు కెమెరా ఉంది, మీ అందరికీ నేను కనపడుతున్నాను, వినపడుతున్నాను, నా పైన లైట్ ఉంది, ఆ లైట్ ఫోకస్ ఇస్తుంది, ఆ ఫోకస్ ద్వారా నేను క్లియర్గా మీకు కనపడగలుగుతున్నాను. నాకు ఇక్కడ మైక్ ఉంది, మైక్ ద్వారా నా వాయిస్ వినపడుతుంది. సో ఇవి కనిపెట్టిన వాళ్ళంతా కూడా కార్పొరేట్ కాలేజీలో చదువుకున్న వాళ్ళే కాదు. ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? ఇప్పుడు నా వాయిస్ మీ అందరికీ వినపడాలంటే ఏం చేస్తే వినపడుతుంది? మైక్ కనిపెట్టాడు ఒకడు, ఆ పరిశోధన ద్వారా కనిపెట్టాడు. కెమెరా కనిపెట్టాడు ఒకడు, లైట్ కనిపెట్టాడు ఒకడు.
అవును.
వాళ్ళు ఆ నాలెడ్జి వాళ్ళు ప్రశ్నించడం ద్వారా దీనికి ఏం చేయాలని ఇప్పుడు నిప్పుని కనిపెట్టారు మానవుడు, ఆది మానవుడు కనిపెట్టాడు. అంటే నాలెడ్జ్ లేని రోజుల్లోనే, స్కూల్స్ అనేవి లేని రోజుల్లోనే నిప్పుని కనిపెట్టారు. రాయికి రాయికి అగ్గిపెట్టి లేదు ఆ రోజుకి, రాయికి రాయికి కొట్టి నిప్పుని కనిపెట్టారు. నిప్పుని ఎట్ట కనిపెట్టారు? నిప్పు లేకపోతే దీన్ని కాల్చుకు తింటాం అంటే ఆహారం కోసం మాంసాన్ని కాల్చుకు తినటం కోసం ఒక మార్గాన్ని అన్వేషించే క్రమంలో, ఎందుకంటే కాల్చకుండా తింటే అరగదు కాబట్టి కాల్చడం కోసం నిప్పును కనిపెట్టే క్రమంలో, దానికి ఆ ప్రశ్నకి సమాధానం ఎత్తుకునే క్రమంలో రాయికి రాయికి కొట్టేసి నిప్పును కనిపెట్టారు. ఫస్ట్ నిప్పును కనిపెట్టింది ఇలా, తర్వాత ఆ నిప్పు ద్వారా ఆ మాంసాన్ని కాల్చి తిన్నారు. ఆహారం కోసం జరిగిన అన్వేషణలో, ఆహారం కోసం జరిగిన పోరాటంలో మనిషి చేసింది ఇది. ఇది నాలెడ్జ్ అంటే.
ఓకే. కానీ మనం మహిళా కమిషన్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి కార్తీక్.
ఖచ్చితంగా.
ఎందుకంటే అన్నీ పరిశీలిస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు. ఇటు కస్తూర్బా బాలికలకు సంబంధించి హాస్టల్స్ కావచ్చు, అన్నీ కూడా ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ మొత్తం తనిఖీలు ఎట్లా కూడా ముందు అసలు సమాచారం లేకుండా ఆన్ the spot వెళ్ళిపోయి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నారు.
అవును
సో పూర్తిగా అక్కడ చర్యలు తీసుకుంటున్నారు. ప్రిన్సిపల్ కూడా
అవును, నేను పర్సనల్గా ఫోన్ చేసి కూడా మేడంకి యాక్సెప్ట్ చెప్పాను.
అవును,
Seriously she done very very.
ప్రపంచానికి తెలియదు లేకపోతే లోపల ఏం జరుగుతుంది, ఎన్ని బాధలు పడుతున్నారు.
అవును అవును
మేడం సీరియస్గా తీసుకోకపోతే ఇష్యూ అట్లాగే ఉండేదిగా.
అవును,
ఈ సంవత్సరం కూడా పిల్లలు అంతే బాధపడేవాళ్ళు కదా.
అందరూ కూడా యాక్సెప్ట్ చెప్తున్నారు మేడంకి.
అవును.